ఓం ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ దశమోధ్యాయః. విభూతియోగః. ఈ అధ్యాయమునకు విభూతి యోగము అని పేరు. విభూతి అనగా లౌకికార్థంలో చెప్పుకుంటే సంపద, ఐశ్వర్యము అని అర్థం. అయే విషయములను మనకు కావలసిన పవిత్రమైన ప్రకృతి సంబంధమైన సంపదలు సర్వ ప్రాణికోటికి సమానంగా సహజ సిద్ధంగా భగవానుడు మనకు అందించిన సంపదల సమాహారమే ఈ అధ్యాయము. పవిత్రమైన స్థానములను గూర్చి, పుణ్యప్రదములైన శక్తులు, పుణ్యదాయకములైన వ్యక్తుల గురించి, ఆ దేవదేవుని విభూతులను గూర్చి చెప్పబడుటచే దీనికి విభూతి యోగము అని పేరు చెప్పబడింది. భగవానుని విభూతులను గూర్చి సమగ్రంగా తెలుసుకుంటే ప్రకృతిలోనున్న ప్రతి వస్తువు పవిత్రమైనదే అనే భావనతో మన మనస్సులు కొంత ప్రశాంతతను పొందుతాయి. ఓం శ్రీ భగవానువాచ. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. గొప్ప బాహువులు గలవు arjuna, నేను చెప్పిన విషయములకు సంతోషపడుచు శ్రద్ధగా వినుచున్న నీకు శ్రేయస్సును కలిగించుట కొరకు నేను మరలా చెప్పబోవు సర్వశ్రేష్టములైన మాటలను వినుము. నమే విదుస్సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః. నా యొక్క అవతార రహస్యములను దేవతలు మహర్షులు కూడా తెలుసుకొనలేరు. ఎందులకనగా ఈ దేవతలకు మహర్షులకు కూడా ఆది పురుషుడను నేనే. యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే.
ఎవరు నన్ను పుట్టుకలేని వానిగను అనాది అయిన వానిగను సర్వ ప్రాణికోటి చైతన్య స్వరూపమే నేనను విషయము తెలిసికొనునో వారు అజ్ఞానమును పోగొట్టుకొని సర్వ పాపముల నుండి విముక్తులగును. బుద్ధిర్జ్ఞానమసమ్మోహః క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చ భయమేవ చ అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. సర్వ ప్రాణుల యొక్క బుద్ధి, వివేక జ్ఞానము, మోహము లేకుండుట, క్షమాగుణము, సత్యము, బాహ్యేంద్రియ అంతరింద్రియముల నిగ్రహము, సుఖము, దుఃఖము, పుట్టుక, నాశము, భయము, భయము లేకుండుట, అహింస, సమానత్వము, సంతృప్తి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి మొదలగు భావములన్నీయు నా వలననే జరుగుచున్నవి. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా ఏషాం లోక ఇమాః ప్రజాః. సప్త మహర్షులు, వీరికంటే పూర్వులైన సనకాదులైన దేవర్షులు నలుగురును, పదునాలుగు మంది మనువులు, వీరందరూ నాయందు భక్తిభావము కలవారు. సద్భావనా బలముచే నా మానసిక సంకల్పముచే జన్మించిరి. ఈ సర్వ ప్రజానీకము, ప్రాణుల సమూహము వీరి సంతతి వారే. ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఈ విధమైన నా యొక్క పవిత్ర విభూతులను అనగా సృష్టింపబడిన శ్రేష్టత్వ విషయములను గూర్చి, యోగశక్తి యొక్క తత్వమును గూర్చి ఎవరు తెలిసికొనునో వారు స్థిరమైన భక్తి యోగమును పొందుచున్నారు. ఈ విషయములో ఏ మాత్రము సందేహము లేదు. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావసమన్వితాః.
ఈ సమస్త ప్రాణుల జనన మరణముల జీవనములకు సృష్టికర్తను నేనే. ఈ సమస్తము నా చైతన్యముతోనే నడుచుచున్నదని తెలుసుకొనిన మహాపురుషులు భక్తితో నన్నే సేవించుచున్నారు. మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా భక్తులు ఎల్లప్పుడూ నన్నే ఆరాధించుచు తమ ప్రాణములను జీవిత గమనము నాకే అంకితము చేయుచుందురు. నా మహత్తులను అందరూ కథలు కథలుగా చెప్పుకొనుచు ఎల్లప్పుడూ సంతృప్తి పడుచుందురు. నా గురించి భావన చేయుటయందే ఆనందము పొందుచుందురు. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. ఎల్లప్పుడూ భక్తితో నన్ను ఆరాధించు మనస్సు కలిగిన భక్తులకు ఏ మార్గములో నన్ను పొందుటకు సులభమగునో అట్టి జ్ఞానమును వారికి అనుగ్రహించెదను. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతా. భక్తి శ్రద్ధలతో నన్ను ఆరాధించు భక్తులను అనుగ్రహించుట కొరకు నేనే వారి మనస్సులయందు నిలిచిన వాడనై ప్రకాశవంతమగు జ్ఞానదీపము చేత అజ్ఞానము వలన కలిగిన చీకటిని అనగా వ్యామోహమును నశింపచేయుచున్నాను. arjuna ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. arjuna ఈ విధముగా పలుకుచున్నాడు. ఓ కృష్ణ, నీవు పరబ్రహ్మవు, పరమపదస్థానము నీవే, పరమ పావనమూర్తివి, అచ్యుతుడవు, శాశ్వత స్థానము నీవే, మూలపురుషుడవు, జనన మరణ రహితుడవు, సర్వవ్యాపకుడవు అనుచు ఋషులు, దేవర్షియగు నారదుడు, అసితుడు, దేవలుడు, వేదవ్యాస మహర్షియు చెప్పుచున్నారు. స్వయముగా నీవు కూడా అదే విధముగా చెప్పుచున్నావు.
సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం విదుర్దేవానదానవాః. ఓ కృష్ణ, నీవు చెప్పునదంతయు సత్యమేనని తలంచుచున్నాను. ఓ పరమాత్మ, నీ పవిత్ర స్వరూపమును దేవతలు గాని రాక్షసులు గాని తెలిసి కొనజాలరు కదా. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. ఓ పురుషోత్తమ, సమస్త ప్రాణులను సృష్టించు ఓ పరమాత్మ జగత్పతే, దేవతలకు కూడా నీవు దైవమవు. సమస్త జగత్తును పరిపాలించు ఓ కృష్ణ, నిన్ను నీవే తెలిసి కొనగలవు. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. కనుక ఏ ఏ విశిష్టమైన సంపదలచే స్థానములచే నీవు ఈ లోకమున వ్యాపించి ఉన్నావో అట్టి విశేషములను పూర్తిగా వివరించవలెననిన నీవే సమర్థుడవు. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. యోగులకు పూజనీయుడైన ఓ కృష్ణ, నేను ఎల్లప్పుడూ ఏ విధముగా ధ్యానము చేయుచు నిన్ను తెలిసి కొనగలను? ఓ భగవాన్, ఏ ఏ వస్తువులయందు నీ శక్తిని ధ్యానించగలను? విస్తరేణాత్మనో యోగం విభూతించ జనార్దన భూయః కథయ తృప్తిరిః శృణ్వతో నాస్తి మే అమృతం. ఓ కృష్ణ, నీ యొక్క యోగ మహిమను పవిత్ర స్థానములను పూర్తిగా తెలియజేయుము. ఎందులకనగా నీ విషయములు ఎన్ని వినుచున్నను నాకు సంతృప్తి కలుగుటలేదు. శ్రీ భగవానువాచ హంత తే కథయిష్యామి దివ్యాహ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే.
శ్రీకృష్ణుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. కురువంశశ్రేష్ఠుడవగు arjuna, నా యొక్క పవిత్రమైన అలౌకికానందము కలిగించు విభూతులను కొన్నిటిని గురించి నీకు తెలియచెప్పెదను. నా యొక్క విభూతులకు అంతమనున్నది లేదు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. ఓ arjuna, సమస్త ప్రాణుల యొక్క చైతన్యమును నేనే. ప్రాణుల సృష్టి స్థితి లయములకు నేనే కారణమై ఉన్నాను. ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. నేను ఆదిత్యులలో విష్ణువును, వెలుగులనిచ్చు వారిలో కిరణములు గల సూర్యుడును, మరుత్తులు అను నలభై తొమ్మిది మంది వాయుదేవతలలో మరీచి అనువాడను, నక్షత్రములలో చంద్రుడనై ఉన్నాను. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనాం. వేదములలో సామవేదమును నేను, దేవతలలో ఇంద్రుడను నేనే, ఇంద్రియములలో మనస్సు నేనే. ఈ శరీరమునందు చేతన బుద్ధి మొదలు స్థూలము వరకు గల అంతటిని చైతన్యవంతము చేయునట్టి బుద్ధిశక్తి నేనే. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరిణామహం. రుద్రులలో శంకరుడను నేను, యక్షులలోను రాక్షసులలోనూ ధనాధిపతి అయిన కుబేరుడను నేను, అష్టవసువులలో అగ్నిదేవుడను, పర్వతములలో మేరు పర్వతమును నేనే. అష్టవసువులు అనువారు ప్రధానమైన దేవతాగణములు. వీరు అష్టదిక్కులకు అధిపతులు. వీరిలో ప్రధానమైన అగ్ని నా స్వరూపమే అని చెప్పబడినది. మన శరీరంలో కలిగే ప్రతి స్పందనకు, కదలికకు కారణము ఈ వసువులే.
పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. ఓ arjuna, పురోహితులలో పూజనీయుడైన బృహస్పతిని నేనే, సేనానాయకులలో కుమారస్వామిని, సరస్సులలో సముద్రమునునై నేనే ఉన్నాను. మహర్షీణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. నేను మహర్షులలో భృగు మహర్షిని, అర్థవంతములైన పదములలో ఏకాక్షరమగు ఓంకారమును నేనే, యజ్ఞములలో జపయజ్ఞమును నేనే, స్థిరత్వము కలిగి ఉన్నవానిలో హిమాలయ పర్వతమును నేనే అయి ఉన్నాను. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. అన్ని వృక్షములలో అశ్వత్థ వృక్షమును అనిగా రావి చెట్టు నేనే, దేవర్షులలో నారదుడను, గంధర్వులలో చిత్రరథుడను, సిద్ధులలో కపిలమునిని నేనే. ఉచ్చైశ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాంచ నరాధిపం. పాలసముద్రమథన సమయంలో అమృతముతో పాటు వచ్చిన పవిత్రమైన వానిలో ఉచ్చైశ్రవము అనే ఇంద్రుని గుర్రము, భద్రగజములలో ఐరావతము అను ఏనుగును నేనే, నరులలో ఉత్తమ లక్షణములు కలిగిన ప్రభువు నేనే. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుకు ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకిః. ఆయుధములలో వజ్రాయుధము నేనే, పాడియావులలో కామధేనువును, ధర్మబద్ధమైన సంతానమును పొందుటకు కారణమైన మన్మథుడును నేనే. సర్పములలో వాసుకి అని సర్పమును సర్పరాజును నేనే అయి ఉన్నాను. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితॄణామర్యమా చాస్మి యమసంయమతామహం.
నాగసర్పములలో ఆదిశేషుడు నేనే. జలదేవతలలో వరుణుడు, పితృదేవతలలో పితృగణ ప్రభువగు అర్యముడు నేనే. దుష్ట నిగ్రహము చేయు వారిలో సమవర్తి అయిన యముడు నేనే. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాంచ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం. రాక్షసులలో ప్రహ్లాదుడను గణన చేసి శుభాశుభములను వృద్ధిక్షయములను కలుగచేయు వారిలో కాలుడు నేనే. మృగములలో సింహమును, పక్షులలో గరుత్మంతుడును నేనే. పవనః పవతామస్మి రామశస్త్రభృతామహం శశాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. వేగములో శ్రేష్టమైన అధిక వేగవంతమైన వానిలో వాయువును నేను. ఆయుధమును ధరించిన వారిలో శ్రీరామచంద్రుడను, జలచరములలో మొసలిని, నదులలో గంగానది నేనే. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. arjuna, సృష్టి స్థితి లయములకు నేనే కారకుడునై ఉన్నాను. అన్ని విద్యలలో ఆధ్యాత్మిక విద్యను అనగా బ్రహ్మ విద్యను నేనే. వాద వివాదములలో న్యాయ నిర్ణయము చేయు వాదము నేనే అయి ఉన్నాను. అక్షరాణామకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలో ధాతాహం విశ్వతోముఖః. నేను అక్షరములలో అకారమును, సమాసములలో ద్వంద్వ సమాసమును నేనే. నాశనము లేని కాలమును సృష్టికర్తయగు బ్రహ్మను నేనే అయి ఉన్నాను. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం కీర్తిశ్రీర్వాక్చ నారీణాం స్మృతిర్మేధాధృతిక్షమా. సమస్తమును హరించుటయను దాని యందు మృత్యువును, పుట్టుకకు నేనే ఆధారము. స్త్రీలలో గల కీర్తి, సంపద, వాక్కు, ధారణాశక్తి, ధైర్యము, ఓర్పు అను ఈ స్వభావముల సూక్ష్మ చైతన్యము నేనే అయి ఉన్నాను.
బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. సామవేద గానములలో బృహత్సామమును, ఛందస్సులలో గాయత్రీ ఛందస్సుగాను, మాసములలో మార్గశిర మాసముగను, ఋతువులలో వసంత ఋతువును అయి నేనే ఉన్నాను. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. వంచన చేయు వారిలో జూదము నేనే, ప్రతిభాశాలురలో ప్రతిభను నేనే, విజేతలలో విజయమును నేను. మహాత్ములయందు పవిత్రత, సాధనాపరుల ప్రయత్నమును, సాత్వికుల యొక్క సత్వగుణమును నేనే అయి ఉన్నాను. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః. నేను వృష్ణివంశీయులలో వాసుదేవుడను, పాండవులలో ధనంజయుడను, మునులలో వేదవ్యాసుడను, కవులలో శుక్రాచార్యుడను నేనే. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. శిక్షించు వారిలో దండమును అనగా దండించు శక్తిని నేనే. విజయము కోరు వారి యొక్క ధైర్యమును నీతిని నేను. రహస్య రక్షణలో మౌనమును, జ్ఞానవంతులలో తత్వజ్ఞానమును నేనే అయి ఉన్నాను. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నతదస్తి వినా యత్ స్యాత్ మయా భూతం చరాచరం. arjuna, సమస్త చరాచర ప్రాణుల యొక్క ఉత్పత్తికి కారణమైన బీజమును నేనే. నా సంబంధము లేనిది ఈ చరాచర సృష్టిలో ఏదీనూ లేదు. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తూద్దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. ఓ arjuna, నా యొక్క పవిత్ర స్థానములను గూర్చి సంక్షిప్తముగా కొన్నిటిని మాత్రమే నీకు వివరించి తిని. నా పవిత్ర విభూతులకు అంతము లేదు.
యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. ఎక్కడెక్కడైతే ఐశ్వర్యయుక్తము, ప్రకాశవంతము, సంతోషదాయకము, శక్తివంతములగు వస్తువులు ప్రదేశములు ఉన్నవో అవి అన్నీ నా యొక్క అనుగ్రహ ప్రసాదములే, నా అంశలే అని తెలుసుకునుము. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్తు. ఓ arjuna, నా విభూతులైతే అనంతములుగానున్నవి, వాటిని చెప్పుటకు గాని తెలిసికొనుటకు గాని సాధ్యము కాదు. అయినను పవిత్రమైన ఆత్మ కలవాడవు, ముఖ్య అధికారివియునైన నీకు అనేక విధములుగా ఉన్న నా విషయకమైన ఈ జ్ఞానము చేత కలుగు ప్రయోజనమేమి? నా యొక్క ఒక్క అంశమాత్రము చేతనే వ్యాపించి ఉన్నాను. పాదోస్య విశ్వాభూతాని. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతియోగో నామ దశమోధ్యాయః. హరి ఓం.